హలో హాయ్ అండి. ఈరోజు శ్రీరాముల వారికి పెట్టే చలిమిడిని చూపిస్తాను. ఇంకా పానకంతోని మరొక రెండు వెరైటీలను కూడా చూపిస్తానని చెప్పా కదా, అది కూడా చూపించేస్తాను. ఇంకా ప్రసాదాన్ని పెట్టుకోవడానికి ఒక డొప్పను కూడా చూపిస్తానండి. నేను ఉగాదికి చూపించిన doppa కాకుండా ఆ రోజు చెప్పా కదా, ఈ మరొక డొప్పను చూపిస్తాను ప్రసాదం పెట్టుకునేది అని. ఆ డొప్పను ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇక మనము లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు చలిమిడికి నేను శ్రీరాముల వారికి కళ్యాణానికి వచ్చే ముత్యాలాంటి బియ్యాన్ని వాడుతున్నానండి. చూసారా, బియ్యం అయితే చక్కగా ముత్యాల్లాగా ఉన్నాయో. మీరు మీకు అనుకూలమైన బియ్యాన్ని వాడుకోవచ్చండి. రేషన్ బియ్యం కూడా వాడుకోవచ్చు. నా దగ్గర ఇవి కొన్ని ఉన్నాయి కాబట్టి ఇది వాడుతున్నానండి. నేను ఒకటిన్నర కప్పు బియ్యం తీసుకున్నానండి. బియ్యంలో చెత్త ఏమీ లేకుండా చూసుకొని నీళ్లతో రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత కొద్దిగా నీళ్లు పోసి ఓవర్ నైట్ అన్నా నానబెట్టుకోవచ్చు, లేకపోతే ఎయిట్ అవర్స్ అయినా కూడా నానబెట్టవచ్చండి. బియ్యము చక్కగా ఒక ఎనిమిది గంటలు నానిన తర్వాత జాలి గిన్నెలో వేసి నీళ్లను తీసేసేయాలి. కాసేపు జాలి గిన్నెలోనే ఉంచితే నీళ్ళన్నీ వదిలిపోతాయండి. నీళ్ళన్నీ తీసిన తర్వాత ఒక కాటన్ బట్టలో వేసి చక్కగా ఆరిపోయే వరకు ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. నేనైతే ఒక కాటన్ బట్టలో వేసుకొని నైట్ అంతా ఆరనిచ్చానండి. ఎండలో మాత్రం పెట్టుకోకూడదు. చూడండి, బియ్యం చక్కగా నీళ్ళు లేకుండా ఆరిపోయింది. ఈ విధంగా తడి అనేది లేకుండా గాలికే ఆరిపోవాలండి. తడి ఆరిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పౌడర్లా చేసుకోవాలి. తర్వాత కావలసినంత బెల్లాన్ని తురిమి పెట్టుకోవాలి. నా దగ్గర బెల్లం కొద్దిగా ఉందండి, అందుకే బియ్యం పిండిని కూడా కొద్దిగా తీసుకున్నాను. రేపు sreeramanavamiకి నేను మళ్ళీ తెచ్చుకొని చేసుకుంటానండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకొని కరిగించుకోవాలి. కరిగించుకున్న నెయ్యిలో కొద్దిగా జీడిపప్పును వేసి వేయించి తీసేయాలి. మీరు కావాలంటే ఇంకా వేరే ఎక్స్ట్రా డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చండి. ఇంకా కొబ్బరి ముక్కలను కానీ కొబ్బరి తురుమును కానీ వేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు బెల్లం తురుమును ఒక గిన్నెలో వేసి కొన్ని నీళ్లు పోసి బెల్లాన్ని కరిగించుకోవాలి.
తర్వాత నెయ్యిని తీసేసిన కడాయిని స్టవ్ పై పెట్టుకొని ఆ కడాయిలో ఈ బెల్లం నీళ్ళను వడకట్టుకోవాలి. ఎందుకంటే చెత్త ఏదైనా ఉంటే వెళ్ళిపోతుందండి. తర్వాత ఈ బెల్లం నీళ్ళను లేత తీగపాకం వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఎలా రావాలి అని నేను వీడియోలో చూపిస్తానండి. చూసారా అండి, బెల్లము చిక్కగా అయిపోయి ఎలా ఉందో. ఇలా గరిటెతో తీస్తే జారుడుగా రావాలండి, నీళ్ళులాగా కాకుండా కొంచెం చిక్కగా జారాలి. ఇంకా మన చేయితో రెండు వేళ్ళతో తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఇలా లేత తీగ పాకం రావాలండి. ఇలా లేత తీగ పాకం వచ్చినప్పుడు మనం స్టవ్ కట్టేసి ప్రిపేర్ చేసుకున్న బియ్య పిండిని వేసి కలుపుకోవాలి. బెల్లం పాకాన్ని ఈ విధంగానే రావాలండి, లేకపోతే మొత్తం గట్టిగా అయిపోతుంది. తర్వాత అందులోకే కొద్దిగా ఇలాచి పొడిని, డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. అంతే అండి, ఇంత దగ్గర అయితే చాలు. స్టవ్ కట్టేసి చల్లారనివ్వాలి. chalimidi చల్లారేలోపు మనము డొప్పలను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇప్పుడు కూడా బాదం ఆకులతోనే చేసి చూపిస్తానండి. నేను మరొక వీడియోలో ఇస్తరాకులు ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను. మా నానమ్మ మా చిన్నప్పుడు సొప్పగడ్డితోనే ఇస్తరాకులను కుట్టేదండి. ఆమెతో పాటు నేను కూడా కుట్టేదాన్ని. ఇప్పుడు సొప్పగడ్డి లేదు కాబట్టి టూత్పిక్స్తోనే కుట్టి చూపిస్తాను.
ఇప్పుడు పానకంతో మరో రెండు రకాల రెసిపీస్ చూపిస్తానండి. ఇది నిమ్మకాయలతో చేసిన షర్బత్ అండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టే అవసరం లేదండి, బయటే నిలవ ఉంటుంది. ఈ సమ్మర్ అంతా ఈ నిమ్మకాయల జ్యూస్తో ఎంజాయ్ చేసేయచ్చు. నేను ఈ జ్యూస్ని ప్రిపేర్ చేసి కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ అయిపోయిందండి. బయటనే ఉంచాను, ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు. నేను ఈ నిమ్మకాయ షర్బత్ వీడియో అప్లోడ్ చేయలేదండి, అప్లోడ్ చేస్తాను. మరి మీకు ఇలాంటి రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ కూడా పెట్టండి. ఈ నిమ్మకాయ జ్యూస్తో కూడా ఎన్ని రకాలు చేసుకోవచ్చో ముందు ముందు వీడియోలలో అప్లోడ్ చేస్తానండి. ఇంకా ఇప్పుడు పానకం ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇది తెలుసు కదండి, గోందు కతీరా. గోందు కతీరాను సమ్మర్లో చల్లదనం కోసం వాడుకుంటారండి. దీన్ని నానబెట్టుకొని జ్యూస్లలో వేసి తాగితే ఈ మండిపోతున్న ఎండలకు తట్టుకునే శక్తిని ఇస్తుంది, చల్లదనాన్ని కూడా ఇస్తుందండి మన బాడీకి. చూడండి, నేను కొద్దిగానే తీసుకుంటున్నాను, ఎంత అవుతుందో. హాఫ్ స్పూన్ తీసుకొని నీళ్ళేసి నైట్ అంతా నానబెట్టాను. మార్నింగ్ చూస్తే ఇలా జల్లీలా ఫామ్ అయిపోతుందండి. ఇది మన శరీరానికి చాలా చల్లదనాన్ని ఇస్తుంది. ఇప్పుడు ముందు దీంతో పానకం చేసుకుందాము. గోంద్ కతీరా జెల్లీని గ్లాస్లో వేసుకొని పానకాన్ని వేసేసుకోవడమే. ఇది ఒక రకము. ఇప్పుడు ఇంకొక రకం చూద్దామండి. మనము రెడీ చేసుకున్న నిమ్మకాయ జ్యూస్ని కొద్దిగా గ్లాస్లో వేసుకోవాలి. తర్వాత పైనుంచి పానకం వేసుకుంటే మరొక రకం రెడీ అయిపోయినట్టే. మీరు ఈ విధంగా ఎన్నో రకాలుగా రోజు ఒక గ్లాస్ తాగితే ఎంతో హెల్తీగా ఉండొచ్చండి. నేను ముందు ముందు వీడియోలలో జ్యూసెస్ ఎలా చేసుకోవాలి చూపిస్తాను. అంతే అండి, ఇక మన chalimidi doppa జ్యూస్ రెడీ అయిపోయినట్లే. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.